అందరికీ నమస్కారం. ముందుగా సరస్వతీదేవి అనుగ్రహం కోసం ఓం ఐం సరస్వతే నమః అని కామెంట్ చేయండి. రేపే వసంత పంచమి. సరస్వతీదేవి అనుగ్రహం కోసం పిల్లలు ఏం చేయాలి? పూజ ఏ సమయంలో చేస్తే పిల్లల జీవితానికి ఎటువంటి లోటు ఉండదు? అక్షరాభ్యాసం ఇంట్లో చేయించవచ్చా? ఎలాంటి దుస్తులు ధరించాలి? ఏ నైవేద్యం సమర్పించాలి? ఏమి దానం ఇవ్వాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. జ్ఞానానికి అధిదేవత అయిన శ్రీ సరస్వతీదేవి మాఘమాసం శుక్లపక్ష పంచమి నాడు అవతరించినట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ పవిత్రమైన రోజునే మనం వసంత పంచమిగా ఘనంగా జరుపుకుంటాం. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు లోకానికి వాక్కును, జ్ఞానాన్ని, చైతన్యాన్ని ప్రసాదించేందుకు అమ్మవారిని ఆవిర్భవింపచేశారు. అందుకే సరస్వతీదేవిని వాగ్దేవతగా, విద్యాది దేవతగా పూజిస్తారు. ఈ కారణంగానే ఈ పవిత్రమైన రోజును శ్రీ పంచమి, వాగీశ్వరి జయంతి అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ప్రకృతి పచ్చగా పూలతో ఆనందంతో కలకల్లాడే కాలం ఇది. అలాగే మన జీవితాల్లో కూడా అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును నింపే మహత్తరమైన పండుగ వసంత పంచమి. ఈరోజు విద్య, సంగీతం, కళలు, జ్ఞాన సాధన ప్రారంభించడానికి అత్యంత శుభదినంగా భావిస్తారు. అమ్మవారి అనుగ్రహం పొందాలంటే భక్తులు ఈ రోజున పసుపు వర్ణ దుస్తులు ధరించడం అత్యంత శుభకరం. పూజా సమయంలో తెల్లని పూలు, గంధం, అక్షతలు సమర్పించి భక్తి శ్రద్ధలతో ఓం ఐం సరస్వతే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రజపం వాక్కుశుద్ధి, జ్ఞానవృద్ధికి దోహదం చేస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. నైవేద్యంగా చక్కెర పొంగలి, కేసరి, పులిహార వంటి సాత్విక ఆహారాలను అమ్మవారికి సమర్పించడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, పేద విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు వంటి విద్యా సామాగ్రిని దానం చేయడం వల్ల సరస్వతీదేవి ఎంతో ప్రసన్నురాలవుతుందని భక్తుల విశ్వాసం. పూజా సమయంలో చదువుకు సంబంధించిన పుస్తకాలు అమ్మవారి పాదాల చెంత ఉంచి మనస్ఫూర్తిగా ప్రారంభించడం వల్ల విద్యార్థుల్లో ఏకాగ్రత పెరిగి జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతుందని పురాణ వచనం సూచిస్తోంది. ఈ విధంగా శ్రద్ధతో చేసిన పూజ జీవితంలో జ్ఞాన, విద్య, విజ్ఞాన మార్గాలను ప్రకాశింపచేస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో వసంత పంచమి జనవరి ఇరవై మూడు శుక్రవారంకు వచ్చిందని పురాణాలు తెలుపుతున్నాయి. పంచమి తిథి ఆ రోజున తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతోంది. విద్యార్థులకు అక్షరాభ్యాసం చేయించడానికి మరియు పూజ జరపడానికి ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు అత్యంత శుభ సమయం అని పండితులు సూచిస్తున్నారు. సూర్యోదయ సమయంలో శుభతిథిలో విద్యాభ్యాసం ప్రారంభిస్తే చదువుల తల్లి సరస్వతీదేవి దీవెనలు విద్యార్థులపై స్థిరంగా ఉంటాయి. ఈ సమయంలో ప్రారంభించిన విద్యాభ్యాసం వల్ల పిల్లలు జ్ఞానవంతులుగా ఉన్నత విద్యా స్థాయిలను చేరగలరని పండితులు సూచిస్తున్నారు. వసంత పంచమి రోజు గుడికి వెళ్ళలేకపోతే కూడా ఇంట్లోనే అక్షరాభ్యాసం చేయవచ్చు. ఈ పూజను శాస్త్రోక్తంగా చేయడానికి కావాలంటే పురోహితులను పిలిపించి నిర్వహించవచ్చు. మంత్రాలు, విధులు తెలుసుకున్న తల్లిదండ్రులు కూడా పిల్లలకు అక్షరదీక్ష ఇవ్వవచ్చు. సరస్వతీదేవి చిత్రపటం ముందు బియ్యం పోసి ఓంకారం చేస్తూ అక్షరాభ్యాసం ప్రారంభిస్తే ఇది శుభ ఫలితాలను ఇస్తుంది. భక్తి నమ్మకంతో ఇంట్లో నిర్వహించే ఈ పవిత్ర కార్యం పిల్లల విద్యాభ్యాసానికి ముద్రపూర్వక పునాది అవుతుంది. పండితులు సూచించే ప్రకారం పిల్లలకు మూడు సంవత్సరాల వయసులో అక్షరాభ్యాసం చేయించడం అత్యంత శ్రేయస్కరం. ఈ పవిత్ర కార్యానికి వసంత పంచమి వంటి తిథులు అత్యంత శుభప్రదమైనవి అవుతాయని చెప్తున్నారు. కానీ దేవాలయంలో అక్షరాభ్యాసం నిర్వహించడానికి నక్షత్రం, తిథి బాగోలేదనే కారణంతో సంకోచించాల్సిన అవసరం లేదు. జ్ఞానప్రదాత శ్రీ సరస్వతీదేవి సన్నిధిలో ఏ రోజైనా భక్తి శ్రద్ధతో అక్షరదీక్ష చేయించుకోవచ్చని పండితులు సూచిస్తున్నారు. ఇది పిల్లల విద్యాభ్యాసానికి మంచి పునాది వేసే, జ్ఞానప్రాప్తికి దోహదించే పవిత్రమైన సంప్రదాయం. పిల్లలకు అక్షరదీక్ష చేయించడానికి మంచి రోజులు, తిథులు పండితులు సూచించినట్లు ఆశ్వీజ మాసంలో వచ్చే శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున లేదా విజయదశమి పర్వదినం రోజున కూడా ఈ కార్యక్రమం చేయించుకోవచ్చు. ఈ రోజులు వీలు పడకపోతే ఉత్తరాయణ పుణ్యకాలంలో శుభతిథి ముహూర్తాన్ని చూసుకొని అక్షరాభ్యాసం నిర్వహించవచ్చు. అది కూడా సాధ్యం కాకపోతే కనీసం దక్షిణాయనంలో శుభముహూర్తం ఉన్న ఏదైనా రోజును ఎంచుకొని అక్షరాభ్యాసం చేయించవచ్చు. ఈ విధంగా భక్తి మరియు శ్రద్ధతో నిర్వహించే ఈ కార్యం పిల్లలకు జ్ఞాన సముపార్జన పునాది ఏర్పరుస్తుంది. వసంత పంచమి రోజున విజయవాడ దుర్గమును సరస్వతీదేవి రూపంలో దర్శనమిస్తుంది. ఈ సందర్భంగా స్కూల్ యూనిఫామ్ మరియు ఐడి కార్డుతో వచ్చే విద్యార్థులకు ఉచిత దర్శనం కల్పించనున్నారు. అదనంగా పెన్ను, శక్తి కంకణం, అమ్మవారి ఫోటో, లడ్డు ప్రసాదం ఉచితంగా అందజేయబడుతోంది. మహామండపంలో ఉత్సవమూర్తికి పూజలు నిర్వహించబడతాయి. యాగశాలలో సరస్వతి హోమం కూడా నిర్వహించబడుతోంది. ఈ విధంగా వసంత పంచమి రోజున అమ్మవారిని కొలుచుకొని పిల్లల యొక్క జీవితానికి, వాళ్ళ భవిష్యత్తుకి పునాది వేసుకుంటూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం.